యెమెన్లో ఓ హత్యా నేరంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న భారతీయ నర్స్ నిమిష ప్రియకు ఆ దేశాధ్యక్షుడు రషీద్ అల్ అల్మీ మరణశిక్ష ఖరారు చేశారు. కేరళకు చెందిన ఈ నర్సును విడిపించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నట్లు కేంద్ర విదేశాంగ శాఖ తెలిపింది. ఓ హత్యా నేరంపై దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఆమె యెమన్ జైల్లో మగ్గుతోంది. కొన్ని నెలల్లోనే ఆమెకు శిక్షను అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ, ప్రియను కాపాడేందుకు ఆ కుటుంబం అన్ని అవకాశాల్ని అన్వేషించడాన్ని అర్థం చేసుకోగలిగామని, ఈ విషయంలో భారత ప్రభుత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తోందని అన్నారు. నిమిషప్రియ నర్స్ కోర్స్ పూర్తి చేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో యెమన్ వెళ్లి అక్కడే ఉద్యోగంలో చేరింది. రెండు వేల పదకొండులో కేరళకు వచ్చి థామస్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆ తర్వాత ఆమె యెమన్లో ఓ క్లినిక్ తెరవాలనుకుంది. కానీ ఆ దేశ నిబంధనల ప్రకారం స్థానిక వ్యక్తి వ్యాపార భాగస్వామ్యంతోనే అది సాధ్యమవుతుంది. దీంతో అక్కడి తలాల్ అదిబ్ మొహిదీ అనే వ్యక్తిని నిమిషా థామస్ జంట తమ వ్యాపార భాగస్వామిగా చేసుకుని అల్ అమన్ మెడికల్ కౌన్సిల్ సెంటర్ను ప్రారంభించారు. ఆ తర్వాత తమ కుమార్తెకు సంప్రదాయ వేడుక కోసం భారత్ వచ్చిన ప్రియా అది ముగియగానే తిరిగి యెమన్ వెళ్ళిపోయింది. ఆమె భర్త, కుమార్తె మాత్రం కేరళలో ఉండిపోయారు. మెహదీ దీనిని అదునుగా భావించి ఆమె నుంచి డబ్బు లాక్కోవడంతో పాటు వేధించినట్లు ప్రియ కుటుంబం ఆరోపిస్తోంది. ఆమెను తన భార్యగా మెహదీ చెప్పుకోవడంతో పాటు పాస్పోర్ట్, ఇతర పత్రాల్ని తీసుకున్నాడన్న ఆరోపణలున్నాయి. చివరికి ఆమెను కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడనీయలేదు. రెండు వేల పదహారులో అతడిపై ప్రియా పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. కానీ వారు ఆమెను పట్టించుకోలేదు. దీంతో రెండు వేల పదిహేడులో మెహదీకి మత్తుమందిచ్చి అతడి వద్ద ఉన్న తన పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోవాలని భావించింది. కానీ ఆ డోసు ఎక్కువ అవడంతో అతడు చనిపోయాడు. ఆ తర్వాత మృతదేహాన్ని ఓ వాటర్ ట్యాంక్లో పడేసింది. చివరికి అక్కడి నుంచి సౌదీకి వెళ్ళిపోతుండగా సరిహద్దుల్లో ఆమెను అరెస్ట్ చేశారు. మృతుడి కుటుంబానికి కొంత మొత్తం పరిహారం చెల్లిస్తే నిందితులను క్షమించి వదిలేసే అవకాశం యెమన్లో ఉంది. దీంతో ప్రియ కుటుంబం దాదాపు నలభై వేల డాలర్లు, అంటే మన కరెన్సీలో ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు మెహదీ కుటుంబానికి ఇచ్చేందుకు సమీకరించింది. బాధితుడి కుటుంబంతో చర్చలు జరిపేందుకే భారత దౌత్య కార్యాలయం ఏర్పాటు చేసిన న్యాయవాది అబ్దుల్ అమీర్ తన ఫీజు కింద ఇరవై వేల డాలర్లు డిమాండ్ చేశాడని నిమిషప్రియ తల్లి ప్రేమ్ కుమారి ఆరోపించారు. దీంతో చర్యలు మధ్యలోనే ఆగిపోయాయి.